Hi friends, welcome to my channel Gasi Ram vlog.
ఈరోజు మా కాఫీ తోటలో అయితే శుభ్రం చేయడానికి అయితే వచ్చాము. ఇప్పుడు అది మేము ఏ విధంగా చేస్తామనేది మీకు చిన్నగా అయితే చూపిస్తాను. తోటలు అనేది అయితే ప్రతి సంవత్సరం శుభ్రం చేయకపోతే అయితే తుప్పలు ఎక్కువ అయిపోయేసి కాఫీ దిగుబడికి ఇబ్బంది పెడుతుంది. అందుకనేసి మేమైతే ప్రతి సంవత్సరము ఇదైతే క్లీన్ చేయాలి. మేము ఈ కొండకు వచ్చే ముందు అయితే ఒక సిరిగిపోయిన జరికిన్ అలాగే సిరిగిపోయిన పెయింట్ అయితే వేసుకుని వచ్చాను దోమల నుంచి రక్షణ కోసము.
మేము వెళ్ళే దారిలో అయితే జామ చెట్టు ఉంది. ఆ జామ చెట్టులో అయితే కాయలు అయితే కాసి ఉన్నాయి. అక్కడ కొన్ని పళ్ళు కూడా కనిపించాయి. దానికోసం అనేసి మేమైతే ఎక్కేసి కోసుకొని తినేసి మళ్ళీ వెళ్ళాము. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారి చూస్తుంటే అయితే Subscribe చేసుకోండి మరికొన్ని ఇలాంటి వీడియోల కోసం అయితే. మేమైతే మా తోట క్లీన్ చేయడానికి ఎటువంటి పరికరం అయితే ఉండదు. చేత్తోనే లాగాలి, లేకపోతే గుంపంతో అయితే తీయాలి. మేమైతే ప్రస్తుతానికి ఇప్పుడు చేత్తో అయితే లాగుతున్నాము. మా తోట అయితే పంట దిగుబడికి పూర్తి అనుకూలంగా లేదు, కొత్తగా వేస్తున్నాము, అందుకనేసి చెట్లు అయితే అంత పెరగలేదు. ఫ్రెండ్స్, ఈ కాఫీ మొక్కలు అయితే కొన్ని కొత్తగా చిగురు వస్తుంటాయి కదా, అలాంటి కాఫీ పిలకలు అయితే కట్ చేస్తుండాలి ప్రతి సంవత్సరం కూడాను. మేము కట్ చేయలేదనుకో అది బాగా పైకి పెరిగి వెళ్ళిపోతుంటుంది, అప్పుడు మాకే ఇబ్బంది పెడుతుంది. ఇది కట్ చేయడానికి అయితే మా దగ్గర కత్తెర ఉంది, కానీ మేము మర్చిపోయి వచ్చాము అనుకోకుండా, అందుకనేసి చేత్తో అయితే తిరుపుతున్నాను ఇప్పుడు ప్రస్తుతానికి. ఫ్రెండ్స్, మా గిరిజన రైతులు అయితే ఎక్కువగా కాఫీ మిరియాల పంట మీద ఆధారపడి బతుకుతుంటారు ఎక్కువ శాతము. మాకు వేరే పంట నుంచి అంతగా దిగుబడి రాదు, అలాగే డబ్బులు కూడా రావు, ఇవే ఎక్కువ వస్తాయి. మేమైతే మా తోట క్లీన్ చేస్తూ అలాగే కొన్ని ఇతర మొక్కలు కూడా వేసాము. ఇప్పుడు నేను వేసేది అనాస మొక్క అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఇంతకు ముందు కూడా వేసాము, ఇప్పుడు ఇక్కడ కూడా వేస్తున్నాము మేమైతే. ఇప్పుడు మా తోటలో కొన్ని సిల్వర్ చెట్లు దగ్గర అయితే మిరియాలు కూడా ఎక్కలేదు. అలా అక్కడక్కడ లేని దగ్గర అయితే మేము అలాగ నాటుకుంటూ క్లీన్ చేసుకుంటూ తీసుకెళ్తున్నాము. వేరే చెట్ల నుంచి అయితే కట్ చేసి తెచ్చి ఇక్కడైతే నేను ఇప్పుడు వేస్తున్నాను. అలాగే పిక్కలు మొలిచినవి ఉంటాయి, అలాగే ముందు నుంచి నాటినవి కూడా ఉంటాయి. మేము ఏదైనా నాటుకోవచ్చు అనేసి అయితే మేము నాటుతున్నాం ఇప్పుడు.